ఈ పెద్ద లైన్లో శివుడి గుళ్ళోకి, గర్భగుళ్ళోకి వెళ్ళబోతున్నాం. గంటలు మోగుతుంటే టంగ్ టంగ్ అని గంటలు మోగుతుంటే, ధ్యానం చేసేప్పుడు గంట కూడా మనకు చాలా పెద్దగా వినపడుతుంది. ఈ గంటకి చాలా డిస్టర్బ్ అవుతుంటే అప్పుడు శివయ్య ఏం చెప్పారు, ఆ గంట మోగుతుందే టంగ్ అన్నప్పుడు తర్వాత నిశ్శబ్దానికి వెళ్తుంది, టంగ్ అవుతుందిగా. ఆ నిశ్శబ్దం మీద కాన్సన్ట్రేట్ చేయి, నిశ్శబ్దం మీద కాన్సన్ట్రేట్ చేయి, సౌండ్ మీద కాదు. ఎప్పుడైతే ఆ నిశ్శబ్దం మీద కాన్సన్ట్రేట్ చేస్తావో నువ్వేం చేస్తావు, మోగంగానే రెండో టంగు కోసం వెయిట్ చేస్తావు, మళ్ళీ ఆ నిశ్శబ్దం కోసం ప్రయత్నం చేస్తావు. అప్పుడు గంట నీకు డిస్టర్బ్ కాదు. ఒకసారి లైన్లో వెళ్తుంటే ఆ పక్కనున్న పెద్ద పెద్ద గంటని ఎవడో మోగిచ్చాడు. వెంటనే ఇది నాకు జ్ఞాపకం వచ్చింది, ఆ నిశ్శబ్దం మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నా లైన్లో నిలబడి. ఆ కాన్సన్ట్రేట్ చేస్తున్న సమయంలో సూక్ష్మ శరీరం బయటికి వెళ్ళిపోయింది. నాకు ఒళ్ళు తెలియలా, తెలియక అక్కడ అలాగే ఉండిపోయా. ఉండిపోతే ఎంతసేపు అయిందో నాకు తెలీదు. వెనక నుంచి లైన్లో ఎవరో ఒక అతను గురుజీ జరగండి అంటూ ఒక మీద ఒక తోపు తోశాడు. తోసేటప్పటికీ మళ్ళీ ప్రపంచంలోకి వచ్చా. ప్రపంచంలోకి వచ్చాను కానీ ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను నాకు తెలియలే. ఎందుకంటే సూక్ష్మ శరీరం కరెక్ట్గా ప్లేస్లో పడకుండా అది డిస్టర్బ్ అయిపోయింది. అప్పుడు ఆ సమయంలో శివయ్య చెప్పింది ఏంటంటే, ఇది బయటికి పోతే మరణం, తిరిగి వస్తే జీవనం, ఏది కావాలో కోరుకో. మళ్ళీ ఆ సూక్ష్మ శరీరం ఎదురుగా మళ్ళీ లోపలికి వచ్చింది, జీవించాను, మీతో మాట్లాడుతున్నా. మరణం అంటే ఏమిటో ఎక్స్పీరియన్స్ చేసి చూపించాడు శివయ్య.